రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ ఆధ్వర్యంలో రామచంద్రపురం రాజగోపాల్ సెంటర్ నుండి ప్రారంభమైన ప్రదర్శన ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నాగా మారింది. ప్రజల న్యాయమైన డిమాండ్లు అయినా Kakinada జిల్లాలో విలీనం కోసం నాయకులు గళమెత్తారు. రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు మాట్లాడారు. అమలాపురం జిల్లా కేంద్రం రామచంద్రపురం నుండి దాదాపు అరవై కిలోమీటర్ల దూరంలో ఉండడం వల్ల ప్రజలు రోజు పరిపాలన పనుల కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ముఖ్యంగా వరదలు, తుఫాన్లు వంటి విపత్తుల సమయంలో గోదావరి నది పొంగిపోవడం, రహదారులు మునిగిపోవడం, రవాణా ఆగిపోవడం వల్ల ప్రజలు అత్యవసర అవసరాలు కూడా తీర్చుకోలేని పరిస్థితి ఏర్పడుతోందని, ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఆసుపత్రికి వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడుతుందని అన్నారు. విద్యార్థులు తమ చదువుల కోసం సతమతం అవుతున్నారని అన్నారు. మరోవైపు Kakinada జిల్లా కేంద్రం రామచంద్రపురానికి కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడే ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి, ఆధునిక వైద్య సదుపాయాలు, విశ్వవిద్యాలయం, కళాశాలలు, ఉద్యోగ అవకాశాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. రామచంద్రపురం Kakinada జిల్లాలో చర్చిత వైద్యం, విద్య, ఉపాధి, పరిపాలన అన్ని ప్రజలకు సులభతరం అందుతాయని తెలిపారు.
అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు. రామచంద్రపురం నియోజకవర్గాన్ని Kakinada జిల్లాలో రామచంద్ర రామచంద్రపురం నియోజకవర్గాన్ని Kakinada జిల్లాలో.
అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు. రామచంద్రపురం నియోజకవర్గాన్ని, రామచంద్రపురం నియోజకవర్గాన్ని జేఏసీ ఐక్యత, రామచంద్రపురం జేఏసీ ఐక్యత, రామచంద్రపురం జేఏసీ ఐక్యత, రామచంద్రపురం జేఏసీ ఐక్యత.
అంటే వాయిస్లో ఒకటి ఒకటి రెండు నిమిషాలు తీసుకుంటే ఈ లోపు ఆవిడ వచ్చేస్తారు.
వచ్చేసింది, వెళ్ళిపోయిందండి అది.
రండి అయితే వాయిస్ రండి.
ఆ, మరి రమ్మాలి. ఆ, వాయిస్ చేయరా?
రండి ఏమండి?
అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు. రామచంద్రపురం నియోజకవర్గాన్ని Kakinada జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని Kakinada జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని Kakinada జిల్లాలో జేఏసీ ఐక్యత, జేఏసీ ఐక్యత, జేఏసీ ఐక్యత.
ఎలా వచ్చింది? అటు వచ్చింది. ఎలా వచ్చింది? కిందకు వచ్చింది. అటు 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 వెళ్ళమంటున్నారండి.
ఓకేనా?
అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో, మరి ప్రభుత్వం కొత్త జిల్లాల ఏర్పాటులో భాగంగా ప్రజల నుంచి అభ్యర్థనలో వారి యొక్క విన్నపాలు తెలియజేయమని మరి ప్రభుత్వం ఆదేశించినటువంటి సందర్భంలో గత కొంతకాలంగా రామచంద్రపురం నియోజకవర్గాన్ని Kakinada జిల్లాలో కలపాలని చెప్పేసి ప్రజల అభీష్టం ఏదైతే ఉందో భౌగోళికంగా మరి ఎంతో దగ్గరగా ఉన్నటువంటి Kakinada జిల్లాలో కలిపినట్లయితే మరి ప్రజలకి అన్ని రకాలుగాను కూడా విద్యా సంస్థల పరంగా కానీ, ప్రభుత్వ ఆసుపత్రుల పరంగా కానీ, మరి ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళడానికి కానీ అన్ని రకాలుగానే కూడా రామచంద్రపురం నియోజకవర్గాన్ని Kakinada లో కలిపితే మరి అందరికీ కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటుందని, భౌగోళికంగా కూడా మరి గోదావరి దాటి అమలాపురం వెళ్ళాలంటే ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రస్తుతం చూడండి, పంటి లేనటువంటి కారణంగా చాలామంది ఉద్యోగస్తులు కానీ మరి ప్రభుత్వ మరి పాఠశాలలో, కళాశాలలో, లేకపోతే విద్యా సంస్థల్లో కానీ కార్యాలయాల్లో కానీ పనులు ఉన్న వాళ్ళందరం కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఈ రోజు నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని, ఈరోజు గ్రీవియన్స్ కాబట్టి ఆర్డీఓ గారిని కలిసి మరి జేఏసీ తరఫున ఒక విజ్ఞాపన పత్రం అందజేయడానికి మరి భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి ప్రభుత్వం సానుకూలంగా స్పందించే వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేపడతామని జేఏసీ తరఫున తెలియజేస్తా ఉన్నాం.